లూకా రాసీరు నెల్లి వార్త మూడో అధ్యాయం. చక్రవర్తి ఆన తిబేరు కైసరు ఏల్నీరప్పు 15వ వర్షితులే పొంతి పిలాతు యూదయ ప్రాంతమై ఏలినార. హేరోదు రాజా గల్లీయ ప్రాంతమై ఏలినన్న. అందాలు తంబి ఆన పిలిప్పు ఇతూరయ త్రకోనితి ప్రాంతంలయ్యి ఏలినన్న. అబిలేనే ప్రాంతమయ్యి లుసానియా రాజా ఏలినార. అన్నా కయప్ప యూదుంగలకు మత ప్రధాన యాజకంగా ఈరప్పు అరణ్యంలే జకరయ్య మంగాన బాతీసం కుర్ర యోహాను గట్టగే బొగాం పేసి వంచి. అతి బాతికి బాతీసం కుర్ర యోహాను వందు యోర్దాను ఆరు సుత్తుబగతలేరంగల్లేరు గట్ట ఇబ్బడ సొన్న, నేగు మనసు మాతీను బాతీసం ఎర్తింగో, అప్పు బొగా ఉంగ పావంలయ్యి క్షమింకరా. ప్రవక్త ఆన యెషయా బాతీసం కుర్ర యోహాను గురించి లేఖనమ్మలే రాసీరాబలే ఇది జరిగిసి. అరణ్యముల వత్త కొదులు కూతపోన్ను ఇప్పుడు సొన్న, ప్రభువుకు వలెయ్యి సిద్ధమా చేయింగి, అందైనుకు వలెయ్యి సద్రమా చేయింగి. పతోరు కులింగి పెంజిబోర్రు, పతోరు కొండంగే మెట్టంగే సద్రమా ఆవురు. వంకలా ఈరు వలింగి నేరా ఆవురు, గతుగా ఈరు వలింగి నున్నమా ఆవురు. లోకతలీరు జనగల్లేరు రచ్చింకర బొగా శక్తయ్యి పాకరాంగు. బాతీసం కుర్ర యోహాను గట్టగే బాతీసం ఎర్తితుకు వంద జనంగుంపు అల్లేరు మనసులీరు ఆలోచనగా బొగానుకు నెల్లిదెల్లాయిండు తెంజీను అంగగట్ట యోహాను ఎబడ సొన్న, నేను పాంబు తొబుటు విషంకారంలా పావం సేగుదు మానీను బొగానుకు లోబొట్టు బాతీసం ఎర్తినాలే తప్ప బొగా ఉగ్రత శిక్షలిందు తప్పించి మాటంగే. నేను ఉంగ మనసు మాతినాబలానాగా సరిపోర పెలుపు పెలింగి. అబ్రహాము ఎంగ ముత్తాతంలకు అప్పిండు, బొగా ఎంగ పాపంలై బత్తి ఎంగలై శిక్షింకా ఇండు ఉంగల్ల నేను నంచిగారంగే. బొగా అబ్రహాముకు ఉంగలగేటి నెల్లి సంతానం కల్లుంగలిందు పెరగసేకరం. వత్తం సెడే ఎట్టతుకు కోడాలు పిర్సిను సిద్ధమా యారాబలే బొగా ఉంగలయ్యి శిచ్చింకితుకు సిద్ధమా యారా. ఆనాగా కాయ్ కాకారిక్రు పతి సెడెయ్యి ఎట్టోటు మంటల పోడోను. అత్తుకు జనంగు అప్పుడానాగా నాకు ఎంచేకోను ఇండు అందాలై కేటాంగు. అప్పు బాతీసం కుర్ర యోహాను దారుగాన రెండు సొక్క ఇందాగా ఎన్ను ఇల్లారనుగు ఒండు కుడికోను, సోరు యారమే ఇల్లారం కూడా అప్పుడే పొంగుటికోను ఇండు అంగగట్ట సొన్న. పొన్ను వసూలు సేకరంగు బాతీసం ఎర్తితుకు వందోటు, బోధెంకరుణా నాకు ఎంచేకోను ఇండు యోహానే కేటాంగు. అప్పు బాతీసం కుర్ర యోహాను ప్రభుత్వగారు ఉంగలుగు సొందిత్తేగేటి కొల్లా ఎర్తిగారంగ ఇండు అంకట్ట సొన్న. సైనికంగల్ల కొన్నేరు నాంగెంచేకోను ఇండు అందాలై కేటాగా అత్తుకు బాతీసం కుర్ర యోహాను దారెయ్యానాలి బలవంతమా డబ్బు కుర్సొల్లి బాధెక్కారంగ. దారుమాల నింద పోడార ఉంగ జీతంల తృప్తా ఇదింగి ఇండు అంగట్ట సొన్న. ఇందాలు క్రీస్తు అయ్యికొచ్చు ఇండు జనగల్లా ఎదురుపాతును అంగ మనసులే యోహాను గురించి ఆలోచించినిందాంగు. అప్పు బాతీసం కుర్ర యోహాను నాను తన్నిలి ఉంగలకు బాతీసం కుర్తినార ఆనాగా ఎనగేటి శక్తిగార వత్తం వన్యారా. అందయి సెలుపు తోలు పేకతుకు ఎంకు అర్హత ఇల్లే. అందయినై నమ్మరంగులకు పరిశుద్ధాత్మల బాతీసం కుర్రా. అందయినై నమ్మారంగులకు మంటల బాతీసం కుర్రా. అందయినయ్యి నమ్మనంగలయ్యి నమ్మారంగలయ్యి వేరు సేకర అధికారం అందయినుగు ఈరు. అందయ్యి నమ్మనంగలయ్యి పరలోకతల చేతీను అందయినయ్యి నమ్మారక్రంగలయ్యి నరకంలో పోటు పత్తచ్చొర్ర. ఇదే అల్లార బాతీసం కుర్ర యోహాను ఉన్నా కొల్లా సంగతిని సొంది జనగలయ్యి హెచ్చరించును అంగలకు బొంగారాజ్యం గురించి నెల్లిపేసింగి సొన్నే ఆరా. హేరోదు రాజా అమ్మ తమ్మి మెండాటయ్యి కన్నాలం చేసినిత్తుకు పిని ఎమ్మో సెడి ఆలంగ చేసిత్తుకు బాతీసం కుర్ర యోహాను హేరోదు రాజయ్యి ఎదిరించా. అత్తుకు హేరోదు రాజా బాతీసం కుర్ర యోహానయ్యి చెరసాల పోటు ఉన్నోరు పెది తప్పు చేశా. యోహాను జనగల్లేరుకు బాతీసం కుర్తినీరప్పు ఏసయ్యం కూడా బాతీసం ఎడితేనా. అందయ్యి ప్రార్థన చేసినీరప్పు అప్పాన బొగ పరలోకమై తొన్న. అప్పు పరిశుద్ధాత్మ పావురుతో బుట్టు ఎరిగి వందు అందయ్య మేళ వాల్చి అప్పు నీయను ప్రియమంగ ఉని వల్ల నాను ఆనందించినారే ఇండు బొగ పరలోకతలిందు పేసన. ఏసయ్యి బోధింకితుకు మొదలెచ్చప్పు అందయ్యి వయసు సుమారు 30 వర్షం. జనము ఏసేపయ్యి ఏసయ్య అప్పిండు నంచినాము. ఇంద యోసేపు అప్ప ఏలి, ఏలీగి అప్ప మత్తతు, మత్తతుకు అప్ప లేవి, లేవికి అప్ప మెల్కి, మెల్కీకి అప్ప ఎన్నా, ఎన్నాగు అప్ప యోసేపు, యోసేపుకు అప్ప మత్తతీయ, మత్తతీయాగు అప్ప ఆమోసు, ఆమోసుకు అప్ప నాహోము, నాహోముకు అప్ప ఎస్లీ, ఎస్లీకి అప్ప నగ్గయి, నగ్గయికి అప్ప మయాతు, మయాతుకు అప్ప మత్తతీయ, మత్తతీయాకు అప్ప సిమియా, సిమియాకు అప్ప యోసేకు, యోసేకుకు అప్ప యోధ, యోదాగు అప్ప యోహన్నా, యోహన్నాగు అప్ప రేష, రేషాగు అప్ప జెరుబ్బాబేలు, జెరుబ్బాబేలుగు అప్ప సయల్తీయేలు, సయల్తీయేలుగు అప్ప నేరి, నేరికి అప్ప మెల్కి, మెల్కీగి అప్ప అద్ది, అద్దిగి అప్ప కోసాము, కోసాముగు అప్ప ఎల్మదాము, ఎల్మదాముగు అప్ప ఏరు, ఏరుగు అప్ప యెహోషువ, యెహోషువాగు అప్ప ఎలియాజరు, ఎలియాజరుగు అప్ప యోరీము, యోరీముగు అప్ప మత్తతు, మత్తతుగు అప్ప లేవి, లేవిగి అప్ప సిమియోను, సిమియోనుగు అప్ప యూదా, యూదాగు అప్ప యోసేపు, యోసేపుగు అప్ప యోనాము, యోనాముగు అప్ప ఎలియగీము, ఎలియగీముగు అప్ప మెలీయా, మెలీయాగు అప్ప మెన్నా, మెన్నాగు అప్ప మత్తత, మత్తతాగు అప్ప నాతాను, నాతానుగు అప్ప దావీదు, దావీదుగు అప్ప యెషయి, యెషయిగి అప్ప ఓబేదు, ఓబేదుగు అప్ప బోయాజు, బోయాజుగు అప్ప సల్మాను, సల్మానుగు అప్ప నయసోను, నయసోనుగు అప్ప అమ్మినాదాబు, అమ్మినాదాబుగు అప్ప ఆరాము, ఆరాముగు అప్ప ఎస్రోము, ఎస్రోముగు అప్ప పెరేసు, పెరేసుగు అప్ప యూదా, యూదాగు అప్ప యాకోబు, యాకోబుగు అప్ప ఇస్సాకు, ఇస్సాకుగు అప్ప అబ్రహాము, అబ్రహాముగు అప్ప తెరహు, తెరహుగు అప్ప నాహోరు, నాహోరుగు అప్ప సెరగు, సెరగుగు అప్ప రయి, రయుగు అప్ప పెలేగు, పెలేగు అప్ప ఏబేరు, ఏబేరుగు అప్ప షేలాహు, షేలాహుగు అప్ప కెయినాను, కెయినానుగు అప్ప అర్పక్షదు, అర్పక్షదుగు అప్ప షేము, షేముగు అప్ప నోవాహు, నోవాహుగు అప్ప లెమెకు, లెమెకుగు అప్ప మెతూషెల, మెతూషెలాగు అప్ప హానోకు, హానోకుగు అప్ప ఏరేదు, ఏరేదుగు అప్ప మహలలేలు, మహలలేలుగు అప్ప కెయినాను, కెయినానుగు అప్ప ఏనోసు, ఏనోసుగు అప్ప సేతు, సేతుగు అప్ప ఆదాము, ఆదాముగు అప్ప బుగా.